గోదావరి మహాపుష్కరాలని విజయవంతం చేయడంలో ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుంది. ఇప్పటికే ముగింపు దశకు కూడా చేరుకున్నాయి. చివరి మూడు రోజులను అత్యంత ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఈ ఏర్పాట్లను పరిశీలిస్తూ ఎంపీ మాగంటి మురళీమోహన్ కూడా కొవ్వూరులో పర్యటిస్తున్నారు. అందులో భాగంగానే తొలి రోజు అసువులు బాసినటువంటి వాళ్ళకి పిండ ప్రదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఆయన మనతో ఉన్నారు. ముగింపు ఉత్సవం ఎలా నిర్వహిస్తున్నారు అడిగి తెలుసుకుందాం. సార్, ముగింపుకి ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నారు మీరు?
ముగింపు ఉత్సవాలకి మామూలుగా ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్లో కానీ లేకపోతే గేమ్స్, ఇంటర్నేషనల్ గేమ్స్ కానీ జరిగేటప్పుడు ఒక ఫైర్ వర్క్స్ చేసేవాళ్ళు ఉన్నారు. అలాంటి సంస్థను ఒకదాన్ని ఫైనలైజ్ చేసి ఆ రోజున ఎనిమిది నిమిషాల పాటు జరుగుతుంది. అది ఎయిట్ మినిట్స్లో ఒక అద్భుతం జరుగుతుంది అనమాట. అది అది చూడ కళతో చూస్తేనే దాని అందం చెప్ప తప్ప చెప్పలేము. అది అలాంటిది ఒకటి అరేంజ్ చేసాం. అలాగే ఆ రోజున హారతి కూడా ఒక ప్రత్యేకంగా ఉండేటట్టుగా దానికి కావాల్సిన ఏర్పాటు చేస్తున్నాం. అంటే అందరూ రేవుకే వచ్చి చూడాలంటే చూడలేరు కాబట్టి ఆ రోజున బయట అన్ని చోట్ల కూడా ప్రతి సెంటర్లో ఇప్పటికే స్క్రీన్స్ పెట్టేసాం. ఇంకా కూడా కొన్ని స్క్రీన్స్ పెట్టి ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఆ స్క్రీన్స్లో చూసుకోవచ్చు. లేదనుకున్నా ఎవరింట్లో వాళ్ళు కూర్చొని ఆ రోజున అన్ని లైవ్ టెలికాస్ట్లు పెడుతున్నాం. పూర్తిగా లైవ్ టెలికాస్ట్లో ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండి ఎక్కడున్నా సరే వాళ్ళందరూ కూడా ఆ రోజు జరిగే కార్యక్రమాన్ని చక్కగా చూసి అందరూ గోదావరి తల్లికి చక్కగా దండం పెట్టుకొని అమ్మ తల్లి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
సార్, ఇంకొకటి ఏంటంటే తొలి రోజు అసూలు బాసిన వాళ్ళందరికీ పిండ ప్రదానం కూడా చేశారు, ఎక్స్గ్రేసియా ప్రకటించారు, అందించారు. అయితే ఈ తర్వాత పుష్కరాల్లో చాలామంది వివిధ ప్రమాదాల్లో మరణించినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ ఆదుకోవడానికి ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు ఏమన్నా?
ఇప్పుడు అవన్నీ అంటే ఇప్పుడు రోజు ఎంతోమంది చనిపోతున్నారు, ఎంతోమంది ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. పుష్కరాలకు వచ్చి చనిపోయే వాళ్ళు ఉన్నారు, పుష్కరాల నుంచి ఇంటికి వెళుతూ వెళ్తూ యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ కూడా ఇప్పుడు కలెక్టర్స్ ఎక్కడికెక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లా వాళ్ళని నోట్ చేస్తే దానికి సంబంధించింది ఏమైనా ఇవ్వటానికి, పారితోషికం ఇవ్వటానికి ప్రభుత్వం సిద్ధంగానే ఉంది.
ఇది ఎంపీ మాగంటి మురళీమోహన్ చెప్తున్నారు. పుష్కరాలు విజయవంతం అవడం పట్ల ఆయన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ముగింపు ఉత్సవాన్ని కూడా ఇదే స్థాయిలో నిర్వహించడానికి అన్ని రకాల సన్నాహాలు చేస్తున్నట్టు చెప్తున్నారు. ఒక అంతర్జాతీయ స్థాయికి తగ్గట్టుగా ఈ ముగింపు ఉత్సవాలు సాగబోతున్నట్టు ఆయన తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో Shankar for ten T V.